నమస్తే అందరికీ. ఈరోజు ర్యామ్స్ స్టోరీస్లో ఒక వంటకంతో మీ ముందుకు వస్తున్నాను. అది బెల్లం అన్నం. మా ఇంటికి కొత్త బియ్యం వచ్చాయండి. కొత్త బియ్యం వచ్చాయంటే మా అత్తగారు ఫస్ట్ బెల్లం కూడు వండు, బెల్లం కూడు అంటారు. బెల్లం కూడు అంటే పెద్ద బ్రహ్మ పదార్థమేం కాదు, బెల్లం అన్నం అంతే. తొలి వం తొలి బియ్యం వచ్చినప్పుడు మనం ఎవరమైనా స్వీట్ చేసి నైవేద్యం పెట్టుకొని చేసుకుంటాం కదా, వాడతాం కదా, అందుకని చేయమంటారనమాట. ఈ కొత్త బియ్యానికి ఎప్పుడైనా కూడా మనం కడిగి ఎసురు పెట్టి నీళ్ళు బాగా కాలిన తర్వాత కాగిన తర్వాత అప్పుడు బియ్యం వేస్తే అన్నం అంటుకోకుండా ఉంటుంది. లేదు మనం అట్లే సరేసురులాగా కడిగి పెట్టామంటే ముద్ద ముద్ద అవుతుంది అన్నం. కాబట్టి నేను అట్లాగే ఎసురు పెట్టేసి బాగా మరిగిన తర్వాత కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి అవి ఉడికేటప్పుడు పాలు పోసుకున్నాను. పాలల్లో బియ్యం మంచిగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. దానికి సరిపడా బెల్లం నేను తయారు చేసుకున్నాను. తురుము పెట్టుకోవాలి సన్నగా. ఇది తీపు కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. దాన్ని బట్టి అంటే మనం తినే దాన్ని బట్టి మనం తీసుకోవాల్సిందే బెల్లం. అట్లాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, ఇంకా పిస్తా ఇవి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. కొందరు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటారు. తర్వాత ద్రాక్ష, ఎండు ద్రాక్ష, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు తినే దాన్ని బట్టి వేసుకోవడమే. అన్నం బాగా ఉడికిన తర్వాత మెత్తగా అప్పుడు అందులో బెల్లం తురుము వేసేసుకోవాలి. కొందరు బెల్లం అన్నానికి పెసరపప్పు కూడా బియ్యంతో పాటు పెసరపప్పు కూడా వేసి చేసుకుంటారు. చాయ పెసరపప్పు, పొట్టు పెసరపప్పు పనికిరాదు దీనికి, చాయపప్పే. కానీ నేనైతే వెయ్యను. కొందరు బెల్లంతో పాటు చక్కెర వేస్తారు, కొందరు సాల్ట్ కూడా వేస్తారు కొద్దిగా. ఇట్లా తీపు ఉప్పు కాంబినేషన్ మాకు ఎవరికి నచ్చదు కాబట్టి నేను ఉప్పు వేయను, చక్కెర కూడా వేయను, ఓన్లీ బెల్లమే. అది కూడా నల్ల బెల్లం అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి నాకు ఇంట్లో తెల్ల బెల్లమే ఉంది కాబట్టి అదే వేశాను. అందులో రెండు ఇలాచీలు, మంచి వాసన వస్తుంది, గుమ్మ గుమ్మ వాసనకి ఇలాచీలు వేసుకోవాలి. ఇలాచీలు అట్లా ఉంటే బాగుండదు అనుకుంటే దంచి పొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత మంచి ఫ్రెష్ నెయ్యిలో, నేను ఇంట్లోనే పట్టుకున్నానండి నెయ్యి కూడా, నెయ్యిలో జీడిపప్పు, బాదం మంచిగా ఎర్రగా అయ్యేటట్టుగా, దోరగా, మరీ ఎర్రగా కానివ్వకండి, దోరెర్రగా అయ్యేటట్టు నీట్గా వేయించుకొని ఇవి బాగా వేగిన తర్వాత చివర్లో దించే ముందుగా కిస్మిస్ వేసుకోవాలి.
ముందుగా వేయకూడదు కిస్మిస్. ముందుగా కిస్మిస్ వేస్తే అవి మాడిపోతాయి, కిస్మిస్ తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఆ వేడి నూనెలో వేయంగానే ఇట్లా లావుగా ఉబ్బేస్తాయి. కాబట్టి కిస్మిస్ ఆఖరణ వేసుకోండి. ఇవన్నీ పడితేనే బెల్లమన్నానికి టేస్ట్ బ్రహ్మాండంగా వస్తుంది. ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసుకొని అవి కూడా నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు, కానీ నేను వెయ్యను. ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేగిన తర్వాత మనం బాగా ఉడికినటువంటి బెల్లం కూడా బాగా కరిగిపోయి మంచిగా ఉడుకుంటుంది కదా, అందులో వేసేస్తే మన బెల్లం అన్నం తయారు. ఇంకా దాన్ని తీసుకెళ్ళి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకొని ఆయన పేరు చెప్పి మనం తినడమే మిగిలింది. ఈ బెల్లమన్నానికి కాంబినేషన్స్ కూడా రకరకాలండోయ్. మేమైతే ఉట్టిదే తింటాము. కొందరు సప్పిడిపప్పు, సప్పిడిపప్పు అంటే మన కందిపప్పు ఉట్టి పప్పే ఉడకబెట్టేసి నీట్గా, కొందరు పోపు వేసుకొని లేదా కొందరు పోపు వేసేసుకో వేసుకోకుండా విత్ నెయ్యి కాంబినేషన్. దీంట్లో అయితే నెయ్యి కాంబినేషన్ మస్ట్ అండ్ should. కొందరు అట్లా తింటారు సప్పిడిపప్పుతో, కొందరు ఎర్రగారం, మేము ఎర్రగారం అంటే అది ఉల్లిపాయ కారం. ఉల్లిపాయ కారాన్ని దోశలోకి వేసుకుంటాం కదా, ఆ ఉల్లిపాయ కారంతో నెయ్యి వేసుకుని ఆ కాంబినేషన్తో తింటారు. కొందరు ఇట్లా పచ్చి కొబ్బరి ముక్కలు నీట్గా కట్ చేసుకొని వేసుకొని తింటారు. పైన నెయ్యి మాత్రం కంపల్సరీ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది.
Please like, share and subscribe.